హైదరాబాద్ బీరంగూడలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ తొమ్మిదో వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం యాగశాలలో వేద మంత్రోచ్చారాల నడుమ సుదర్శన నారసింహ హోమం నిర్వహించారు. పలువురు భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. అన్నమయ్య జిల్లా నందలూరులోని ప్రసిద్ధ శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలు పద్నాలుగు నుంచి ఇరవై రెండవ తేదీ వరకు జరగనున్నాయి. ఈ మేరకు తితిదే అధికారులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు పల్లకీ సేవ జరుగుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి వాహన సేవలు ఉంటాయి. పద్నాలుగున ధ్వజారోహణం, పదిహేనవ తేదీన హంసవాహనం, పదహారవ తేదీన సింహవాహనం, పదిహేడవ తేదీన హనుమంత వాహనం, పద్దెనిమిదవ తేదీన గరుడ వాహన సేవ, ఇరవైవ తేదీ శ్రీదేవి భూదేవి సమేత సౌమ్యనాథ స్వామి కళ్యాణోత్సవం, ఇరవై మూడున పుష్పయాగం జరుగుతాయి. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మారేపల్లి గ్రామంలో దుర్గా భవానీ మాత పాలరం బండి ఉత్సవం ఘనంగా జరిగింది. స్థానిక భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాళేశ్వరంలోని శ్రీకాళేశ్వరాలయంలో హుండీల లెక్కింపు జరిగింది. మూడు నెలల ఏడు రోజులకు గాను ఇరవై ఒక్క లక్షల నలభై నాలుగు వేల రూపాయల మేర భక్తులు నగదు కానుకలను స్వామివారికి సమర్పించారు. లెక్కింపు కార్యక్రమంలో పర్యవేక్షణాధికారి ప్రసాద్, ఆలయ సిబ్బంది, యూనియన్ బ్యాంక్ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థ సభ్యులు పాల్గొన్నారు.